తిరుపతి జిల్లా చంద్రగిరి నియోజకవర్గం పాకాల మండలం పాకాల ఆర్టీసీ బస్టాండ్లో ప్రయాణికులు అవస్థలు పడుతున్నారు. సుమారు 40 లక్షల రూపాయలతో అభివృద్ధి చేశామని అన్నారు. కానీ పాకాల ఆర్టీసీ బస్టాండ్లో తీవ్ర ఇబ్బందులు పడుతున్న ప్రయాణికులు పడుతున్న ఇబ్బందులను పాకాల ఆర్టీసీ కంట్రోల్ డిపో అధికారులను స్థానికులు వివరణ అడగగా మాకు ఫ్యాన్లు వేయాల్సిన అవసరం లేదని పేర్కొన్నారు. గతంలో కూడా అక్కడ పనిచేస్తున్న కంట్రోల్ పై ఎన్నో ఫిర్యాదులు వచ్చాయని స్థానికులు అన్నారు. తిరగని ఫ్యాన్లతో ఉక్కపోతతో అల్లాడుతున్న ప్రయాణికులు పట్టించుకోని అధికారులు ఎన్నో సంక్షేమ పథకాలు చేశానని చెప్పుతున్న పాకాల ఆర్టీసీ బస్టాండ్ చేసిన అభివృద్ధి ఇదేనా అని ప్రతిపక్షాల్లో డిమాండ్ చేశారు. ఇప్పటికైనా అధికారులు స్పందించి ఎండ తీవ్రతకు ఇబ్బంది పడుతున్న ప్రయాణికుల అవసరాలను సత్వరమే పరిష్కరించాలని స్థానికులు డిమాండ్ చేశారు.
ఇంతమంది జనం ఉన్నారు. రైట్.
సగం చెయ్యి సగం పిల్లలు.